వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ జైలు నుండి బెయిల్పై విడుదలయ్యారు. పలు కేసుల్లో 145 రోజులుగా జైల్లో ఉంటున్న నందిగం సురేష్కు 10,000 రూపాయల జరిమానా సమర్పించిన నందిగం సురేష్ని జైలు అధికారులు విడుదల చేశారు. ప్రస్తుతం నందిగం సురేష్ కాలర్ బోన్ నొప్పితో బాధపడుతున్న నేపథ్యంలో చికిత్స కోసం విజయవాడకు తరలించారు.
ఎలా ఉంది ఆరోగ్యం? ఎలా ఉంది?
ఆరోగ్యం బాగాలేదండి. ఇక్కడ మామూలు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి బాగా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు రాత్రి కూడా బాగా ఇబ్బంది అయింది. ఇదంతా నొప్పి ఇబ్బందిగా ఉంది. హాస్పిటల్కి వెళ్దామని చెప్పి బయలుదేరుతున్నాను.
అంటే మీరు సర్జరీ చేయించుకోవడానికి వెళ్ళారు కదా, అప్పటి నుంచి బాగా పెయిన్గా ఉందన్నారు.
ఈ 4 నెలల నుంచి ఆరోగ్య సమస్య అట్లానే ఉందండి. 4 నెలల నుంచి అప్పటి నుంచి సర్జరీ అన్నారు. ఇక్కడేమి సర్జరీ అది ఇక్కడంతా సరిగ్గా పట్టించుకోకపోవడం. ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్దామని ఆలోచించాను.
2-3 సార్లు హాస్పిటల్కి తీసుకెళ్ళారు కదా వాళ్ళు.
వాళ్ళు అంటే వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది ఉన్నా కానీ మెడిసిన్ ఇస్తూ ఉండేవాళ్ళు. ఆ మెడిసిన్ కానీ తగ్గేదేం కాదు. ఆ మెడిసిన్ వేసుకున్నంతసేపు నొప్పి తగ్గింది అనిపించేది, తర్వాత మామూలుగానే ఉండేది నొప్పి.
అంటే జైల్లో కూడా అదే నొప్పితో ఇబ్బంది పడుతున్నారా సార్? అంటే అధికారులకు చెప్పారు ఏమన్నా ఇలా ఇబ్బంది పడుతున్నారు?
అంటే వాళ్ళ వరకు ఎవరు ఇబ్బంది పెట్టలేదు సార్. పాపం వాళ్ళు చేతనైన సహాయం ఉన్న అవకాశాలన్నీ చూశారు.
ఇప్పుడు ఎలా ఉంది పెయిన్?
సో ఇప్పుడు ఎలా ఉంది సార్? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
హాస్పిటల్కి వెళ్దామనండి. విజయవాడ మాకు తెలిసిన హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్దామని. రాత్రి నుండి కూడా బాగా ఇబ్బందిగా ఉంది, అందుకని తెలిసిన హాస్పిటల్కి వెళ్దామని.